ఇక కాంగ్రెస్ నాయకులు పిరికి పందలట. పిరికి పందలైన కాంగ్రెస్ నాయకులకు పాక్ అణుబాంబులకు భయపడుతున్నారని ప్రధాని మోదీ ఘాటుగా విమర్శించారు. ఇండియా కూటమి పాక్ అణుశక్తిని తలుచుకొని చూసి బెంబలెత్తిపోతుందని ఎద్దేవా చేశారు. ఈ మోదీకి ఇదొక ఏమంటారు కదా సామర్థ్యం, ఇదొక తెలివి బాగుంటుంది. ఏంటంటే ఎప్పుడు కూడా ప్రతిపక్షాలను లేకపోతే నచ్చని వాడినో శత్రువునో ఓడించాలనుకున్న వాడినో ఎవరినైనా కూడా శత్రువులతోటి అంటగట్టే ప్రయత్నం భలే చేస్తాడు. అంటే వాడిని చెడ్డోడుగా చూపించాలంటే నరేంద్ర మోడీకి మంచోడిని సైతం చెడ్డోడిగా చూపెట్టాలంటే, మంచోడా కాదా అని పక్కన పెడితే ఒక వ్యక్తిని చెడ్డోడుగా చూపెట్టాలంటే నరేంద్ర మోడీ అందులో దిట్ట అని చెప్పచ్చు. ఇది డైరెక్టు పాకిస్తాన్కు ఈ యొక్క కాంగ్రెస్కు ఇట్లా లింక్ వేస్తూ ఉన్నాడు. ఈ పాకిస్తాన్ వేసే అణుబాంబులకు కాంగ్రెస్ భయపడుతుందట. ఆడ అణుబాంబులు ఎప్పుడు వేస్తా అన్నాడు, వీడు భయపడుతున్నా అని ఎప్పుడు చెప్పిండు, ఈ కాంగ్రెస్ వాళ్ళు భయపడుతున్నా అని ఎప్పుడు చెప్పిండ్రు, పాకిస్తాన్ వాళ్ళు అణుబాంబులు వేస్తా అని ఎప్పుడు అన్నారు. దీనంతా కూడా మోడీ గారు ఎప్పుడు విన్నారండి? అట్లా ఉంటుంది. ఇక ఆలోచన శక్తి లేని వాళ్ళు ఏమంటారంటే, మా మోదీ అన్నారంటే పాకిస్తాన్కు కాంగ్రెస్ భయపడతా ఉన్నది, వాళ్ళు అణుబాంబులు వేయడానికి రెడీగా ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళకు భయం పుట్టుకుంది, కాంగ్రెస్ అధికారంలో ఉండొద్దు, అమ్మో భయపడేటోళ్ళు మనన్నేం బాగు చూసుకుంటారు అని చెప్పేసి కొందరు గుడ్డిగా నమ్మే జనాలు కూడా ఉన్నారు. ఎవడైనా ఊకుంటాడా ఉట్టిగానే దేశం మీదకి వచ్చి బాంబులు వేస్తే? అది ఎవ్వరు కూడా ఊకోరు. ఎందుకు ఊకుంటారు? రాయ్బేరీ కోసం మేము, అదానీ అంబానీ కోసం మోదీ. రాయ్బరేలీ నియోజకవర్గ ప్రజల కోసం తన కుటుంబం మొత్తం పనిచేస్తే అదానీ అంబానీల కోసం మోదీ చాలా చెమటోడ్చారని rahul gandhi ఎద్దేవా చేశారు. సోమవారం రాయ్బరేలీలో తొలిసారి ప్రచారం చేపట్టిన rahul gandhi ఇక హైదరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవీలతపై, అమ్మో ఈమెపైన కేసు పెట్టిరు, ఏమైందో. హైదరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవీలత ఓటర్లతో ప్రస్తావించిన తీరు వివాదాస్పదమైంది. ముస్లిం మహిళల వివరాలు ఆరా తీస్తూ వారి జిహాబ్ను తొలగించడంతో పోలీసు ఆమెపై కేసు. సరే, ఒక రకంగా తప్పే ఉండొచ్చు, కానీ వారు కూడా వెళ్ళిపోవడానికి ఆస్కారం లేదు కదా. అంటే ఇప్పుడు ఓటు వేసేది నేనే, ఎట్లా ఐడెంటిఫై చేయాలి మరి? అది వాళ్ళ సాంప్రదాయం. కానీ కొన్ని చోట్ల తీయాల్సిందే కదా. ఓటు అన్న దగ్గర స్పష్టం చేసుకునే విధంగా తీయాలి. ఎందుకంటే అక్కడ అభ్యర్థిగా తనకు అనుమానం వ్యక్తమైనప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫీసర్ ఎవరైతే అక్కడ ఉంటారో వాళ్ళు ఇనిషియేటివ్గా తీసుకొని స్పష్టం చేసుకొని వీళ్ళే ఈ ఆధార్లో ఉన్న ఫోటో ఇదే, తను కూడా ఈమెనే అని చెప్పేసి చెప్పాలి కదా. ఎట్లా ఇప్పుడు మరి అట్లా అంటే అదే అవకాశం అందరికీ, ముస్లిం కాని వాళ్ళు కూడా ఇక ఆ విధంగా ఫ్రాడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. హిందువులు క్రైస్తవులు వాళ్ళు కూడా బుర్కాలు వేసుకొని ఆధార్ పట్టుకొని పోయి ఓట్లు వేసి వస్తారు. ఎవరిదో ఆధార్ ఉంటుంది, బుర్కా వెనుక ముఖం వేరే ఉంటుంది. అంటే తను అక్కడ క్లియర్ చేసుకునేది ఉండే, తను స్పష్టం చేసుకోకుండా ఓటు వేయకుండా వెళ్ళిపోయింది. అంటే పోలింగ్ బూత్ వరకు వచ్చి ఓటు వేయకుండా ఎప్పుడు వెళ్ళిపోతాం, ఎందుకు వెళ్ళిపోతాం?
9 సీట్లు పక్కా వస్తాయట, ఒకటి ఎక్స్ట్రా వస్తుందట. లోక్సభ ఎన్నికల పోలింగ్ సరళిపై కాంగ్రెస్ లెక్కలు. 10 బీజేపీతో 6 బీఆర్ఎస్తో పోటీ జరిగిందంటున్న నేతలు. అసెంబ్లీ ఎన్నికల ఓటు బ్యాంకు పదిలంగానే ఉందనే అంచనాలు వేస్తున్నారట. గ్రామీణ ప్రజలు మహిళలకు అండగా నిలిచారనే ఆశాభావం ఇంకా ఉందట. మరి చూడాలే, ఇక గ్రామీణ ప్రజలకు మహిళలకు అండగా ఏం నిలిచిర్రంటే ఉచిత బస్సు పెట్టిర్రు, అది తప్ప వీళ్ళు ఏం చేయలేదు. ఇక పెళ్లి చేసుకోక తప్పేలా లేదు అన్న rahul gandhi అట. ఎందుకు సారు ఫలితాలు తేడాగా వచ్చేటట్లున్నాయి సార్ అట. ఇక ఫలితాలు తేడా వస్తాటున్నాయి, ఇక మిలిగింది పెళ్ళి ఒకటే మనకు చేసుకోవాలని చెప్పేసి ఇక క్రిటిసైజ్ చేస్తూ మనం అక్కడ పోస్టర్ని కూడా చూస్తున్నాం. 100 వస్తే టాప్ కాలేజీల్లోనే సిఎస్సి అట. ఇంజనీరింగ్ సీట్లపై నిపుణుల అంచనా. 10 రోజుల్లో సెట్ ఫలితాలు వెల్లడయ్యే ఛాన్సు. ఈసారి ఎక్కువ శాతం అర్హులయ్యే అవకాశం. ఆప్షన్ల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. సరే, ఒకసారి మనము ఈ వార్తలన్నీ కూడా చూద్దాము. ఏమంటా ఉన్నారు? ఈయననేమో rahul gandhi గారేమో నరేంద్ర మోదీ ఆదానీలకు అంబానీలకే దోషి పెట్టిండు చేసిండు తప్ప దేశానికి ఏం చేయలే అంటా ఉన్నాడు. నరేంద్ర మోదీ గారేమో కాంగ్రెస్ ప్రభుత్వం పాకిస్తాన్కు భయపడతా ఉన్నది, పాకిస్తాన్ కోసమే పనిచేస్తుంది, దేశాన్ని అమ్మేస్తుంది అని చెప్పేసి వీళ్ళు అంటా ఉన్నారు. ఒక్కసారి ఇది అనాలిసిస్ చేద్దాం మనం. ఎవరు దేశాన్ని ఎవరికి అమ్మేస్తారు, ఎవరు ఈ దేశాన్ని ఎంత బాగు చేసిండ్రు? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో స్కాములు జరిగినాయి, బీజేపీ ప్రభుత్వంలో కూడా స్కాములు జరిగినాయి. అందరూ కూడా దోచుకున్నోళ్ళే, అందరూ తిన్నోళ్ళే, జనాలను పిచ్చోళ్ళని చేసే నాయకులు అందరే. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పాకిస్తాన్కి ఏ విధంగా దేశాన్ని దోచిపెడుతుంది, ఏ విధంగా ఆస్కారం ఉంటుంది? వాళ్ళకిచ్చి దేశ ఊకుంటారా ప్రజలు అసలు? నిజంగా అటువంటి ఒక పరిస్థితి వస్తే ఊకుంటారా? అంబానీల ఆదానీల ఆస్తులే ఎందుకు పెరుగుతున్నాయి ఈ దేశంలో? కేవలం వాళ్ళే గొప్పల్లా, వాళ్ళే తెలివి కళ్ళల్లా, వారికి వచ్చిన అవకాశాలు, వారికి ఇచ్చిన పెట్టుబడులు, వాళ్ళ పెట్టుబడికి కేటాయించిన స్థలాలు సామాన్యులకు ఎందుకు కేటాయించలేకపోతా ఉన్నారు? సామాన్య ప్రజలకు ఎందుకు అవకాశాలు కల్పించలేకపోతా ఉన్నారు? ఇప్పుడు ఒక వ్యక్తి పైన ఒక వ్యక్తి విమర్శ చేసుకోవడం పక్కన పెట్టి ప్రజల సమస్యల గురించి క్లుప్తంగా ఆలోచించాలి కదా. అట్లా ఆలోచన ఉన్న నాయకుడు ఎవరు ఇద్దరిట్లలో? ఎంతసేపు దేశాలపైన, మతాల పట్ల, వాళ్ళ పట్ల, వీళ్ళ పట్ల, ఆదానీల పట్ల, అంబానీల పట్ల ఈ ప్రచారాలేనా, ఈ జిమ్మిక్కులేనా? ఈ జనాల కష్టాలు మీకు పట్టవా? మీ సగం సమయం, మీ సగం వయసు ఇక ఈయన తెల్లగడ్డం వచ్చే, ఈయన గడ్డం మొత్తం ఇక నల్లగడ్డం లేకపోయినా ఈయనకన్నా ఆడింత ఆడింత నల్ల అంత గడ్డం మొత్తం పండిపోయేదాకా మీరు ఇంకా మీరు మీరే కొట్లాడుతూ ఉన్నారు. ఇక జనాలకు బియ్యం వేస్తిరి, చీరలు వచ్చితిరి, బస్సులు ఉచితాలు పెడితే ఇక మా జీవితాలు బాగుపడే మొత్తం.
వైద్యం, నాణ్యమైన వైద్యం ఉచితంగా చేయి. కార్పొరేట్ హాస్పిటల్లో సైతం ఒక సామాన్యుడు ఎటువంటి ఆపరేషన్ అయినా చేసుకోగలగాల. అటువంటి ఒక కార్డు సిస్టాన్ని తీసుకురా, అటువంటి ఒక మెడికల్ కార్డును నువ్వు ప్రజలకు అందింపజేయి. ఆ బిల్లును నువ్వు కట్టు, ఆ కార్పొరేటర్ ఎంత బిల్లు వేస్తాడు నువ్వు కట్టు. ఎందుకంటే వాడేగా నీకు ఫండింగ్ ఇచ్చేది, వాడేగా నీ వెనుకుండేది, వాళ్ళకి అండగా నిలిచేది మీరే కదా. మీరు కాదా అండి? రాజకీయ నాయకులు ఈ పార్టీలను నేను అడుగుతా ఉన్నా, మీరు కాదా అండి? కార్పొరేట్ వ్యవస్థ వెనుక ఉన్నది మీరు కాదా? అటువంటి ఒక మెడికల్ సిస్టాన్ని తీసుకురండి. ఎంత పెద్ద కార్పొరేట్ కాలేజీల్లో అయినా, కార్పొరేట్ స్కూల్స్లో అయినా కూడా ఒక సామాన్య పిల్లగాడు పోయి చదువుకునే ఫెసిలిటీ కల్పించండి. 10 లక్షల ఫీజు అయితే 9 లక్షలు మాఫ్ చేసే విధంగా మీరు చేయండి. అటువంటి ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ తీసుకురండి. అవి చేతకావు, నాణ్యమైన విద్య అందించడం చేత కాదు. ఏమంటే ప్రభుత్వ బలు లేవా, ఉచితాలు లేవా అంటారు. పోయే టాయిలెట్లు కూడా శుభ్రంగా ఉండవు పిల్లలకు అక్కడ పాపం. పెరిగి చిన్న చిన్న పిల్లలు పోయే టాయిలెట్లు కూడా శుభ్రంగా లేని వ్యవస్థలో, కాలేజీలో, స్కూళ్ళలో చదువుతూ ఉన్నారు. నాణ్యమైన ఆహారం లేని తినుకుంటా, అటువంటి ఆహారాన్ని తినుకుంటూ చదువుకుంటా ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి ఒక ఆలోచన ఉంటుంది ఈ వ్యవస్థ పైన, ఈ రాజకీయం పైన?